విశాఖ జిల్లా గాజువాక ప్రాంతంలో బీజేపీ జనసేన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ మరియు జనసేన ఉత్తరాంధ్రల ఇన్ఛార్జ్ సుందరపు విజయ్ కుమార్, జనసేన రాష్ట్ర నాయకులు కోన తాతారావు, డాక్టర్ కరణంరెడ్డి నరసింగరావు పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సేవా సప్తాహం పేరుతో ఏడు రోజులుగా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఆఖరి రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం మంచి శుభపరిణామన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు, భారతదేశానికి ప్రధాన సేవకుడిగా సేవ చేస్తున్నారన్నారు. పలు సంక్షేమ కార్యక్రమాలతో అన్ని వర్గాల వారిని ఆదుకుంటున్నారని, రాబోయే రోజుల్లో జనసేన బీజేపీ కలిసి ప్రజా సమస్యలపై పోరాడి ప్రజల మన్ననలతో రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తామని ధీమానం వ్యక్తం చేశారు. అనంతరం రక్తదానం చేసిన దాతలకు సత్కరించి సర్టిఫికేట్లు ఇచ్చి అభినందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ప్రకాష్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, వర్రిలత, బాట శ్రీను, గుంటూరు శంకర్రావు, సోంబాబు, జనసేన నాయకులు కరణం కనకారావు, రేయి రత్నం తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన వేడుకలు సేవా సప్తాహం పేరు మీద ఏడు రోజుల పాటు చేసుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఇది పార్టీ తీసుకున్న నిర్ణయం. నరేంద్ర మోడీ గారికి వ్యక్తిగతంగా పుట్టినరోజులు అంటే ఇష్టం లేదు. నేను పుట్టినరోజు ద్వారా ఏ వ్యక్తి కూడా గొప్పవాడు కాడు, తను చేసిన పనుల ద్వారానే గొప్పవాడు అవుతాడు. ఆ పనులు గుర్తించే విధంగా మన జీవితం ఉండాలి అని చెప్పి కోరుకునే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అయితే కాకతాళీయంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన సంబంధించిన నేత కూడా ఆయన పుట్టినరోజుకి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఆయన కూడా ఇదే మాట మాట్లాడటం జరిగింది. నేను మరణించిన తర్వాత నా గురించి గుర్తుంచుకునేటట్టు ఒక భగత్ సింగ్ కానీ ఒక రాజ్గురు కానీ ఆ విధంగా గుర్తించేటట్టు మనం పనులు చేయాలని చెప్పి భావించేవాడు. కనుక నరేంద్ర మోడీ గారు కూడా అత్యంత పేద కుటుంబంలో పుట్టి కేవలం తన కృషి, పట్టుదల, అకుంఠిత దీక్ష కారణంగా అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు దేశ ప్రధానమంత్రి అవటం ఏదైతుందో, ఈ దేశంలో ఉండే ప్రతి పేదవాడు, బడుగు బలహీన వర్గాలు తనని తాను నరేంద్ర మోడీ గారిలో చూసుకునే విధంగా ఆయన వెళ్ళటం జరిగింది, ఆయన ప్రస్థానం. ఆ విధంగా ఊహించడానికి నలభై కాదు, అత్యంత సాధారణమైన కుటుంబం, తల్లి పక్కింట్లో పాచి పని చేసుకునేది, స్వయంగా వాళ్ళ నాన్నగారు రైల్వే స్టేషన్లో టీ కొట్టు పెట్టి, వాళ్ళ అన్నయ్య బస్ స్టాండ్లో టీ కొట్టు పెట్టి, ఆ టీ కాస్తే ఆ టీని ఆ ట్రైన్లో అమ్మిన వ్యక్తి ఈ విధంగా దేశ ప్రధానమంత్రి అవుతాడు అంటే ఎవ్వరు కూడా ఊహించరు. ఇప్పుడు చాలా మంది మన పిల్లలు అవుతారా దేశ ప్రధానమంత్రి అని మనం ఊహించుకోలేము. కానీ ఆ విధంగా ఒక ఆలోచన పదంతో, సేవా సేవాభావంతో దేశవ్యాప్తంగా పర్యటన చేసి ఒక పరివ్రాజక జీవితాన్ని గడపాలి అని చెప్పి ఆర్ఎస్ఎస్లో ట్రైనింగ్ పొంది ఆర్ఎస్ఎస్లో పనిచేసి, దాని తర్వాత దేశవ్యాప్తంగా అనేక రకాల సాధు సంతులతో కలిసి ప్రయాణం చేసి అనేక కష్టాలు ఒడిదుడుకులు అనుభవించి భారతీయ జనతా పార్టీలో ప్రస్థానం రావడం జరిగింది. బీజేపీలో అనేక స్థాయిలో పనిచేయడం జరిగింది. ఎల్కే అద్వానీ గారు ఏదైతే రథయాత్ర చేశారో దాన్ని సారథ్యం వహించారు. తర్వాత ఏకతా యాత్ర అని చెప్పి మురళీ మనోహర్ జోషి గారు కాశ్మీర్ వెళ్ళాలన్న ఆ యాత్రలో సారథ్యం వహించారు. దాంతోపాటు అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ అత్యంత కష్టమైన పరిస్థితుల్లో గుజరాత్ యొక్క ముఖ్యమంత్రి అవడం జరిగింది. గుజరాత్ ముఖ్యమంత్రి అవుతున్న తరుణంలో ఆయనకు కూడా తెలియదు ఆయన అవుతానని చెప్పి. ఒక విపత్కర పరిస్థితుల్లో భుజ్లో ఎర్త్క్వేక్ రావటం, దాని తర్వాత నాయకత్వ శంకర్ సింగ్ వాఘేలా లాంటి వ్యక్తి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవటం, ఇటువంటి ఒక కష్టమైన తరుణంలో ఆయన బాధ్యతలు ఇచ్చారు. బాధ్యతలు ఇచ్చిన ఆరు నెలల్లోనే గోదా లాంటి సంఘటనలు జరగటం, మొత్తం ఆ రాష్ట్రం అంతా కూడా అనేక రకాల మత ఘర్షణలు జరిగాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా అనేక రకాల నిరసనలు రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా పత్రికా విలేకరులు ఆయన్ని దుమ్మెత్తి పోశారు. ఆయన ఒక రాక్షసుడిగా, ఒక టెర్రరిస్ట్గా, ఒక హంతకుడిగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఆయన ప్రజలేదు కాంగ్రెస్ హయాంలోనే సుప్రీంకోర్టు ఆయనకి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. దేంట్లో కూడా ఒక్క ఆధారం కూడా లేదు. ఇరవై ఇరవై మొత్తం సంఘటనలన్నీ కూడా ఏడు రోజుల్లో పూర్తిగా పరిసమాప్తం చేయడం జరిగింది. ఆయన ఆ రోజు ఒక శపథం చేయడం జరిగింది గుజరాత్ ప్రజల్ని ఉద్దేశిస్తూ, నేను ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాను, ముఖ్యమంత్రిగా వచ్చిన తొలినాళ్లలో జరిగిన ఈ సంఘటన మరొకసారి నా రాష్ట్రంలో పునరావృతం కాదు అని చెప్పి పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఒక్కటంటే ఒక మత ఘర్షణ ఆ ప్రాంతంలో జరగకపోవడం ఏదైతుందో ఆయన యొక్క గొప్పతనానికి తార్కాణం. కేవలం అదే కాదు, మొత్తం ఆ రోజు శపథం చేశాడు, దేశంలో ఆ రాష్ట్రంలో ఒక్కటంటే ఒక అవినీతి కార్యక్రమం జరగదు, దేశం కూడా దేశంలో గుజరాత్ ప్రాంతం నెంబర్ వన్ గా చేస్తాను, ఆర్థిక అభివృద్ధిలో కాదు అన్ని రకాల వనరులు కూడా సమకూర్చి ఆ విధంగా తీసుకెళ్తానని చెప్పి శపథం అయితే చేశాడు. ఆ విధంగా పదమూడు సంవత్సరాలు ఆ విధంగా చేస్తే దేశ వ్యాప్తంగా ఒక సంచలనం రావడం జరిగింది. ఇటువంటి నాయకుడు మాకు ప్రధానమంత్రి కావాలి అని చెప్పి ప్రజలు అందరూ కూడా మాట్లాడటం జరిగింది. ఆ విధంగా ఆయన ప్రధానమంత్రి అయిన తొలి రోజు ఉపన్యాసం కూడా అద్భుతమైన ఉపన్యాసం. నేను దేశానికి ప్రధాన సేవకుడిని, ప్రధానమంత్రిని కాదు. ఏ విధంగా అయితే అనేక రకాల కష్టాలు పడి ఈ ప్రాంతానికి వచ్చానో, ఈ స్థాయికి వచ్చానో, నా స్థాయి నాకు తెలుసు. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన అనేక లక్ష రక్షణల కారణంగా, అనేక రకాల అవకాశాల కారణంగా ఈరోజు ప్రధానమంత్రి అయ్యాను. ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తిని ఈ విధంగా ప్రధానమంత్రి అవటం ఏదైతుందో ఎవరు కూడా ఊహించుకోలేరు. ఆ విధంగా నేను గర్వపడటం లేదు, కానీ గర్వపడుతున్నాను దేనికంటే నాకుండే వారసత్వ సంపదను చూసి గర్వపడుతున్నాను. ఈరోజు నేను ప్రజలకి మాటిస్తున్నాను, ఏ పరిస్థితుల్లో అయితే నేను పుట్టి పెరిగానో ఆ పరిస్థితులు నేను ప్రధానమంత్రిగా ఉండే కాలఖండంలో అవి దేశ ప్రజలు ఆ కష్టాలు అనుభవించకుండా గట్టెక్కించే ప్రయత్నం చేస్తానని చెప్పి అనేక రకాల అవకాశాలు ఒక వ్యక్తి ఆధారంగా ఆ వ్యక్తికి కావాల్సిన మౌలిక వసతులు ఏమిటి అవన్నీ కూడా ఒక మిషన్ మోడ్లో, టార్గెట్ మోడ్లో కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతి వ్యక్తి, పుట్టిన ప్రతి వ్యక్తికి రక్షణ భద్రత కల్పించే విధంగా అనేక రక్షణ కవచాలు, జీవిత బీమాలు, అలాగే ప్రమాద బీమా సదుపాయాలు కల్పించి ప్రతి తలకాయ మీద ఐదు లక్షల రూపాయల వరకు బీమా సౌకర్యం కల్పించడం ఒక అద్భుతం. జనధన్ అకౌంట్ ద్వారా ప్రతి వారికి అకౌంటింగ్ సదుపాయం కల్పించడంతో పాటు అనేక రకాల వ్యవస్థలు నిర్మాణం చేశారు. స్వచ్ఛ భారత్ మిషన్ అని చెప్పి స్వచ్ఛతని, పాటించాలని చెప్పి, మరుగుదొడ్లు నిర్మాణం చేసుకోవాలని చెప్పి, పర్యావరణ పరిరక్షణ సంబంధించిన ఎల్ఈడి లైట్స్ కానీ, సోలార్ సంబంధించిన అంశాలు కానీ, దాంతోపాటు అన్ని రకాల వర్గాలకి, మహిళలకి, యువతకి, కార్మికులకి, కర్షకులకి, రైతాంగానికి సంబంధించిన అనేక అంశాలు తీసుకురావడం జరిగింది. సుమారు నూట అరవై ఎనిమిది పథకాలు మూడు సంవత్సరాల్లో తీసుకొచ్చి దేశంలో ఒక సమూహ మార్పుకి నాంది పలకడం జరిగింది. ఈ యొక్క సమూల మార్పు కారణంగా, వ్యవస్థీకృత మార్పుల కారణంగా పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు ఇచ్చి రెండోసారి తనంతట తానుగా అధికారంలో రాగలిగే మూడు వందల మూడు సీట్లు రావడం ఏదైతే ఉందో ఒక అనితర సాధ్యమైన విషయం. ఆ విధంగా రెండోసారి ప్రజలు పట్టం కట్టడం కారణంగా మరొకసారి ప్రధానమంత్రి అవడం జరిగింది. ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ లక్ష్యాల కోసం, ఏ అంశాల కోసం ఆయన మారాలి, ఆరు నెలలకు కానీ మూడు నెలలకు కానీ తప్పనిసరిగా బ్లడ్ ఇచ్చే విధంగా మనందరం కూడా తయారవ్వాలి. తద్వారా ఏదైతే సైనికులు అక్కడ సరిహద్దులో పోరాటం చేస్తున్నారో మనం కూడా మన దేశభక్తిని చాటే విధంగా అవకాశం ఉంటుంది. కనుక మనం తప్పనిసరిగా పెద్దవాళ్ళు, వేదిక మీద ఉన్నవాళ్ళు, కింద ఉన్నవాళ్ళు, పత్రికా విలేకరులు అందరూ కూడా బ్లడ్ డొనేషన్ అనేది ఒక సహజమైన కార్యక్రమంగా మనం చేసుకోవాలని చెప్పి ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన సిరస్పల్లి నూకరాజు గారికి, ఆయన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ.
ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ముఖ్య వ్యక్తి అయిన మరి సిరసపల్లి నూకరాజు గారికి అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన జనసేన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారం. మరి ఈరోజు ఈ భారతదేశం ఎంతో గర్వించదగ్గ ఒక నాయకుడు భారతదేశ కీర్తిని మరి ప్రపంచ దేశాల్లో కూడా మరి తీసుకెళ్తూ భారతదేశాన్ని పూర్తిగా మరి స్ట్రాంగ్గా తయారు చేసిన ఏకైక నాయకుడు అనొచ్చు. నాయకుల్లో మరి ఒక ఒక మార్పు తీసుకొచ్చి అనేకమైన సమస్యలు ఈ స్వతంత్ర భారతదేశంలో అనేకమైన సమస్యలకి మరి ఈరోజు పరిష్కారం చూపించిన ఒక నాయకుడు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మొత్తం భారతదేశం మొత్తం కూడా అనేకమైన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు గాజువాకలో కూడా సోదరుడు సిరసపల్లి నూకరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరం పెట్టడం ఒక మంచి కార్యక్రమం. దానికి మేము రావడం కూడా పరిస్థితుల్లో ఈ రోజు ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో మరి రెండు పార్టీలు కలిపి ప్రజలను మోసం చేస్తున్న తీరులో ప్రజలు శూన్యంలో ఉండి ఏం జరుగుతుంది, రేపు ఏమవుతుంది అనే అభద్రతా భావంతో, భయంతో ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అందరూ కూడా బతుకుతూ ఉన్నారు. మరి కేంద్రంలో మోడీ గారి నాయకత్వం, అలాగే రాష్ట్రంలో బీజేపీ వీర్రాజు గారి నాయకత్వంతో కలిపి జనసేన శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్మి ఈరోజు ప్రజలు భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ మరి ఈ రాష్ట్రానికి దిక్సూచి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్నా, ఈ రాష్ట్రాన్ని నిజాయితీతో నిక్కచ్చిగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి దిశగా రేపు రాబోయే తరాలకి మంచి చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ అని చెప్పి పూర్తిగా నమ్ముతున్న ఈరోజు నమ్మకంతో ధైర్యంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పడానికి నేను వెనకాడట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు పార్టీలు కూడా చేసే మోసాలు కానీ చేసే నాటకాలను కూడా రెండు పార్టీలు వైఎస్ఆర్సీపీ మరి తెలుగుదేశం పార్టీ చేసిన మోసాల్ని మరి ఉమ్మడిగా ఎదుర్కొంటూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మంచి మంచి కార్యక్రమాలు చేసు చేపడతాం, ప్రజలకు అండదండగా ఉంటాం, ప్రజలు ధైర్యంగా ఉండేటట్టు చేస్తాం. వాళ్ళు ఎక్కడ మోసాలు చేసినా ఎదిరించి కట్టడి చేసి మరి ప్రజలకే అన్ని వేళలా అండదండగా ఉండి రాబోయే రోజుల్లో ప్రభుత్వం కూడా స్థాపిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి నూకరాజు గారికి, అలాగే తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో వస్తున్న స్మార్ట్ నైన్ ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
కాకుండా మనకు తెలుసు కరోనా వచ్చింది. కరోనా ఒక ఏమది ఒక మామూలు వ్యాధి కింద తీసి పారేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఉంటే భారత ప్రధానమంత్రి గారు ఈ నాలుగు నెలల కాలంలో ఏప్రిల్ నుంచి మన జూలై వరకు, ఏప్రిల్ మే జూన్ జూలై వరకు.
అందరూ కూడా మరి ఈ ఛానల్ని వీక్షించాలని, మంచి మంచి కార్యక్రమాలు రావాలని కోరుకుంటూ శుభాకా అందరికి కూడా, స్టాఫ్కి, యాజమాన్యానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియ
కార్పొరేటర్ అభ్యర్థి శ్రీ సిరసపల్లి నూకరాజు గారి ఆధ్వర్యంలో మన దేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదిన వారోత్సవాలు ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవయో తేదీ వరకు ఏడు రోజుల పాటు సేవా సప్తాహం కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు డెబ్బై రెండవ వార్డులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు మన సిరసపల్లి నూకరాజు గారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా గౌరవ ఎమ్మెల్సీ శ్రీ పివిఎన్ మాధవ్ గారు, అదేవిధంగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ శ్రీ విజయ్ కుమార్ గారు, జనసేన మరియు బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి సేవా సప్తాహంలో చివరి తేదీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు సిరసపల్లి నూకరాజు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన గత పది సంవత్సరాలుగా గాజువాక నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మరి సిరసపల్లి నూకరాజు గారు కార్పొరేటర్ అభ్యర్థిగా నిలబడ్డారు. ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి ఈ వారం రోజుల పాటు సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మిత్రులారా నమస్కారం అందరికీ. ఈరోజు గాజువాక నియోజకవర్గం డెబ్బై రెండవ డివిజన్లో జరుగుతున్న బీజేపీ జనసేన కార్యకర్తలు సమూహంగా నిర్వహిస్తున్న ఈ రక్తదాన శిబిరం ఏదైతే ఉందో దీని ముఖ్య ఉద్దేశం మన ప్రీతమ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా వారం రోజులు సాగిన సా సేవా సప్తాహంలో భాగంగా ఈరోజు చివరి రోజు ఇరవయో తారీఖు ఆదివారం ఈ వార్డులో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ శ్రీ పివిఎన్ మాధవ్ గారు, అదేవిధంగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ జనసేన ఇన్ఛార్జ్ సుందరపు విజయకుమార్ గారు, అదేవిధంగా గాజువాక ఇన్ఛార్జ్ కోన తాతారావు గారు, గడసాల అప్పారావు గారు, ప్రకాష్ రెడ్డి గారు, డాక్టర్ గొర్రె సత్యనారాయణ గారు, అదేవిధంగా ఈ వివిధ వార్డులు ఇరవై వార్డుల్లో ఉన్న కర్ణరెడ్డి మా మా కన్వీనర్ కర్ణరెడ్డి నరసింహరావు గారు, అలాగే వివిధ వార్డుల్లో ఉన్న కార్పొరేటర్ కంటెస్టింగ్ అభ్యర్థులు అందరూ సమూహంగా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇరవై వార్డుల్లో ఎక్కడున్నా ఎవరు ఏ కార్యక్రమం చేసినా దాన్ని విజయవంతం చేసి గాజువాకలో బీజేపీ జనసేన సమూహ శక్తి విజృంభించాలని అందరూ సంఘటితంగా పనిచేసి ప్రతి వార్డులో రానున్న జీవీఎంసీ ఎన్నికల్లో మనం ఎక్కువ వార్డులు గెలవడానికి ఒకరికొకరు సహకరించుకోవాలి, కార్యక్రమాలు విజయవంతం చేయాలని. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో గాజువాకలో బీజేపీ జనసేన ఎమ్మెల్యేని ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టి గెలిపిస్తామని సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈ విషయమై ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి చిత్తశుద్ధితో పనిచేస్తున్న జనసేన బీజేపీ కార్యకర్తలకు ఈ ప్రజా సమూహం కూడా మంచి సహాయ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటూ బ్లడ్ డోనర్స్కి ఈరోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన బ్లడ్ డోనర్స్ ఇది ఈవినింగ్ మూడు నాలుగు గంటల వరకు సాగుతుంది. తదుపరి మీకు ప్రింట్ మీడియాకి ఎంతమంది డోనర్స్.
స్టార్టా? నా పేరు లలిత అండి. నేను బీజేపీ నగర మహిళా మోర్చా అధ్యక్షురాలిని. ఈరోజు బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సిరసపల్లి నూకరాజు గారి ఆధ్వర్యంలో డెబ్బై రెండవ వార్డుకి ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరుగుతుందండి. ఇప్పుడు జ డెబ్బైవ జన్మదిన సందర్భంగా శ్రీ మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు సేవే సప్తాహం అనే కార్యక్రమంలో ఆఖరి రోజు అండి ఇది. నరేంద్ర మోడీ గారు సేవే కార్యక్రమం కింద పెట్టుకుంటారు కాబట్టి అందుకున్న బీజేపీ కార్యకర్తలు కూడా, బీజేపీ నాయకులు కూడా సేవే ముఖ్యంగా చేయడానికి అని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టామండి. ఈ రోజు ఈ కార్యక్రమము బీజేపీ కార్యకర్తలు సేవ చేయడానికే ఉన్నారని నిదర్శనంగా ఈ కార్యక్రమం తెలుస్తుందండి అని నేను తెలియజేసుకుంటున్నాను.
పుష్పలతనండి. నేను యాక్చువల్గా యోగా టీచర్ని. నేను ఈ బ్లడ్ డొనేషన్లో లేడీస్ అయ్యుండి కూడా మేము కూడా బ్లడ్ డొనేట్ చేసాము. ఏంటంటే చాలాసార్లు చేసాము ఇలాగే మోడీ గారి బర్త్డే సందర్భంగా.
ఆయనకి ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి విష్ చేయలేక ఇక్కడ నుంచి ఆయనకి చేసే విషెస్సే ఈ బ్లడ్ డొనేషన్ లాగా మేము భావిస్తున్నాము. దాని ప్రకారంగా చాలామందిని గ్యాదర్ చేసి లేడీస్ అయినా కూడా మేము అందరం కూడా బ్లడ్ డొనేట్ చేశాము. అలా ఇంకా చాలామంది బ్లడ్ డొనేట్ చేస్తారని ఈ వీడియో ద్వారా ఆశిస్తూ అందరికీ రావాలి, బ్లడ్ డొనేట్ చేయాలి, అందరికీ హెల్ప్ చేయాలని మోడీ గారికి రెస్పెక్ట్ఫుల్గా ఈ విషెస్ కూడా తీసుకోవాలని నమస్కారం.
భారతీయ జనతా పార్టీ గాజువాక నుంచి మహిళా నాయకురాలుగా కొనసాగుతున్నాను. ఈరోజు గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ నాయకత్వం ఏదైతే సప్తాహ కార్యక్రమాన్ని నిర్ణయించముందో అందులో భాగంగా ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు గాజువాక డెబ్బై రెండవ డివిజన్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డెబ్బై రెండవ డివిజన్ భారతీయ జనతా పార్టీ జనసేన అభ్యర్థిగా పోటీ చేయించిన కార్పొరేట్ అభ్యర్థిగా పోటీ చేయించిన శ్రీ సిరసపల్లి నూకరాజు గారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ కంపెనీ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్పారు, నేను భారతదేశానికి ఒక ప్రథమ సేవకుడిని అని చెప్పారు. అలాగే ఈ రోజు నా జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు చేయమన్నారు. అందులోనే జాతీయ అధిష్టానం సేవా సప్తాహ కార్యక్రమాల్లో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. పేద ప్రజల అభ్యున్నతికి పనిచేసే మన ప్రధాని నరేంద్ర మోడీ ఆనాడు కాంగ్రెస్ హయాంలో డెబ్బై సంవత్సరాలు జిల్లా అవ్వలేనటువంటి కార్యక్రమాల్ని డెబ్బై సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ చితకబడిపోయి దేశ అభివృద్ధిని క్షీణించిన దశలో ఈనాడు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు అత్య బాధ్యత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన ఆరు సంవత్సరాల కాలంలో ప్రపంచ యావత్ దేశాల్లోనే ఆంధ్ర భారతదేశాన్ని ఒక అగ్రగామి దేశంగా నిలబెట్టిన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ జన్మదినోత్సవాన్ని పురస్కరించి ఇవన్నీ చేయడానికి కారణం ఆయన నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఉండాలి. ఆయన ఆధ్వర్యంలో భారతదేశం రానున్న రోజుల్లో మంచి అభివృద్ధి పదంలో నుంచి ప్రపంచ దేశానికి మన దేశం ఒక యావత్ దేశంగా నిలబడాలనే మా ఆకాంక్ష. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఉత్తరాంధ్ర శాసన మండలి సభ్యులు పార్లమెంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, అలాగే జనసేన నుంచి విచ్చేసినటువంటి విజయ్ కుమార్ గారికి, కొండ తాతారావు గారికి, ఇక్కడ విచ్చేసిన రాష్ట్ర మరియు జిల్లా నాయకులకు మా భారతీయ జనతా పార్టీ డెబ్బై రెండవ డివిజన్ భారతీయ జనతా పార్టీ నాయకుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. నమస్తే అండి.